శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆత్మ జ్యోతిస్సులకు కూడా జ్యోతి, ప్రకృతి కంటే భిన్నమైనది. అది జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాన గమ్యము, అందరి హృదయములలో ఉండునది కూడా అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. ఆత్మ దీపము, మణి, సూర్యుడు మొదలైన జ్యోతులను కూడా ప్రకాశింపచేయును. ఆత్మప్రభ రూప జ్ఞానమే వాటిని ప్రకాశింపచేయుచున్నది. దీపము మొదలైనవి వస్తువునకు ఇంద్రియము అనగా చూపు సంయోగమునకు అడ్డంకిగా ఉన్న చీకటిని మాత్రము తొలగించుచున్నది. వాటి శక్తి అంతంత మాత్రమే. తమసః పరముచ్యతే అను చోట ఉన్న తమశబ్దమునకు సూక్ష్మావస్థ ప్రకృతి అని అర్థము. అందువలన అది జ్ఞానరూపమున జ్ఞేయము అనగా జ్ఞానైక రూపము అని తెలుసుకొనవలెను. అది అమానిత్వాది జ్ఞాన సాధనములచే పొందతగినది. ఇంకనూ మనుష్యాది సమస్త ప్రాణుల హృదయమందు విశేష రూపమున ఉండును. అర్జున, ఈ విధముగా క్షేత్రస్వరూపము, జ్ఞానము, జ్ఞేయము అనువానిని సంక్షిప్తముగా నీకు చెప్పిదిని. నా భక్తుడు వీటి గురించి తెలుసుకొనిన తరువాత నా యొక్క భావమును పొందుటకు తగిన వాడగును. ఈ అధ్యాయంలో మహాభూతాన్యహంకార అను శ్లోకం మొదలుకొని సంఘాతచేతనాధృతి అను శ్లోకము వరకు క్షేత్రత్వము సంక్షిప్తముగా తెలుపబడినది. అట్లే అమాన్విత్వం అనే శ్లోకం మొదలుకొని తత్వజ్ఞానార్థ దర్శనం అనే శ్లోకం వరకు ఆత్మతత్వమును తెలుసుకొనుటకు ఉపయోగించు జ్ఞాన సాధనము చెప్పబడినది. అట్లే అనాది మత్పరం అనే శ్లోకం మొదలుకొని హృది సర్వస్య విష్టితం అను శ్లోకము వరకు జ్ఞేయుడైన క్షేత్రజ్ఞుని స్వరూపము సంక్షేపముగా చెప్పబడినది. నా భక్తుడు క్షేత్రస్వరూపమును, క్షేత్రము కంటే భిన్నమైన ఆత్మస్వరూపమును తెలుసుకొనుటకు అవసరమైన ఉపాయ స్వరూపమును, క్షేత్రజ్ఞ స్వరూపమును తెలుసుకుని మద్భావమునకై ప్రయత్నించును. మద్భావమనగా నా యొక్క స్వభావము, సంసార బంధనములు లేకపోవుట అనునవి నా స్వభావము.
అట్టి స్వభావమును పొందుటకు యోగ్యుడగును. భిన్న భిన్న స్వభావములు గల ప్రకృతి ఆత్మ సంసర్గము అనాది అని సంసర్గమునందిన ప్రకృత్యాత్మల కార్యభేదమును సంసర్గమునకు గల కారణమును వివరించుచున్నాడు. ప్రకృతిం పురుషం చైవ విద్యనాదీబుభావ ఉభావపి వికారాశ్చ గుణాశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. అర్జున, ప్రకృతి పురుషులిద్దరూ కూడా జన్మరహితులు. సమస్త వికారములు గుణములు అవి అన్నీయూ ప్రకృతి వలననే సంభవించుచున్నవి. అన్యోన్యముగా కలిసియుండు ప్రకృతి పురుషులిద్దరూ ఆదిరహితులు. సంసారబంధమునకు కారణమైన ఇచ్ఛా ద్వేషము మొదలైన వికారములు అమాన్వితము, అదంభిత్వము మొదలైన మోక్ష కారణమైన గుణములు కూడా ప్రకృతి వలననే కలుగుచున్నవి. అనగా పురుష సంబంధము గల ప్రకృతి క్షేత్రాకారమున ఏర్పడి ఇచ్ఛాద్వేషాది వికారముల చేత పురుషుని బంధించుచున్నది. ఆ ప్రకృతియే అమాన్విత్వాది గుణముల చేత పురుషునికి మోక్షమును కలిగించుచున్నది. పరస్పరము కలిసి ఉన్న ప్రకృతి పురుషుల యొక్క కార్యభేదమును వివరించుచున్నాడు. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. కార్యకారణముల కర్తృత్వ విషయమున ప్రకృతి కారణము కాగా సుఖమును గాని దుఃఖమును కానీ అనుభవించుటకు పురుషుడు కారణమగుచున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.